Hi friends, <clears throat> good morning. Good morning అయిపోయింది ఆల్రెడీ. గుడ్ మార్నింగ్ పదకొండున్నర అవుతుంది. గుడ్ మార్నింగ్, గుడ్ ఆఫ్టర్నూన్ ఏదో ఒకటి అనుకుని. అయితే మీరు నేను నా ఎక్స్పీరియన్స్ చెప్తున్నా. సో యాజ్ your wish, మీరు ఫాలో అవుతారా ఫాలో అవరా అనేది అది మీ ఇష్టం. సో ఏంటంటే మీరు ఎంత సిన్సియర్గా ఉన్నా, మీరు ఎంత దోపిడీ అయిపోయినా, మీరు ఎంత మంచిగా పనిచేసినా, ఎంత నిజాయితీగా ఉన్నా, ఆరు ఎన్నో అబద్ధాలు ఆడుకున్నా, ట్రూ ఉన్నా, ఇప్పుడు మీరు ఎన్ని కష్టాలు అనుభవించినా ఏదో రోజు దేవుడు చూస్తాడన్న నమ్మకంతో బతుకుతారు కదా. ఆ లైఫ్ అనేది ఓకే, ఎండ్ ఆఫ్ the టైమా మిడిల్ ఆఫ్ the టైమా జరిగే టైంగా ఏదో రోజు మీరు ఎంత కష్టపడ్డా వాల్యూ అది వాల్యూ దొరకనప్పుడు, గౌరవం దొరకనప్పుడు కానీ ఏదో రోజు దేవుడు హెల్ప్ చేస్తాడు. కానీ అలానే ఉండిపోయి ఆ దేవుడు చూసుకుంటారులే, మన పని మనం నిజాయితీ చేస్తున్నప్పుడు మనం ఎందుకు ఇట్లా అయిపోవాలి, వాడిని వాడిని ఇంకొంత మాటలు పడాల్సి వస్తుంది, సిచ్యువేషన్ అట్లుంది అయినా పడాల్సి వస్తుంది అంటే పడాల్సి వస్తుంది. కానీ మీరు స్టార్టింగ్ నుంచి ఆ మెంటాలిటీ ఉండొద్దు. మిడిల్ ఆఫ్ the situation చూసి భయపడ్డావా ప్రతి ఒక్కడు ఆడుకునేటోడే. అందుకే చెప్తున్నా, లంగతనమే బెటర్. మంచిగా ఉంటే ఎవ్వరిని మిమ్మల్ని కేర్ చేయడు. చేయించుకునేటోడు చేయించుకుంటూనే ఉంటాడు, భయపెట్టేటోడు భయపెడుతూనే ఉంటాడు, బ్లాక్మెయిల్ చేసేటోడు బ్లాక్మెయిల్ చేస్తూనే ఉంటాడు. దేవుడు చూసుకుంటాడు, మన టైం వస్తుంది, ఆ టైం వచ్చినప్పుడు మనం ఏదో పీకుదాం. అవన్నీ పనికి మాల ముచ్చట్లు. అవి నీకు టైం వచ్చినప్పుడు వాడిని వీకేది లేదు, ఓ వాడిని ఏదో అయ్యేది లేదు. అన్నవా రివర్స్ అనాలి అంతే, కొట్టినవా కొట్టిండా రివర్స్ కొట్టాలి అంతే. ఇదన్నీ మూసుకొని నాకు ఇట్లుంది, నాకు అట్లుంది, ఇట్లయింది అట్లయింది అట్లా అనుకుంటా ఎన్ని రోజులు ఎప్పుడైతే ఎప్పుడు సాధిస్తావు వాడిని ఎప్పుడు అంటావు. అయితే స్టా బిహేవ్ అనేది స్టార్టింగ్ నుంచి అని ఉండాలి. లేకపోతే మిడిల్ మిడిల్ నుంచి వచ్చినప్పుడు ఇట్లా అయిపోయింది నా లైఫ్, అట్లా అయిపోయింది నా లైఫ్ అని ఏడుచుకుంటూ వస్తుంటే యూజ్లెస్. ఓకే, సిచ్యువేషన్ వచ్చింది, భయపడకుండా ఫేస్ చేయాలి, తప్పది. ఎందుకంటే దాన్ని ఎవ్వడు ఏం చేయలేడు. ప్రాబ్లమ్స్ వస్తాయి పోతాయి, అది పెద్ద మ్యాటర్ కాదు. ఓకే, కానీ నీ సెల్ఫ్ రెస్పెక్ట్ అనేది నీకు కూడా ఇంపార్టెంట్. ఓకే, భరించాలి అన్నప్పుడు మా టైం కానప్పుడు కొన్నిసార్లు బలి భరించాలి. ప్రతి అన్నిటికి భరించుకుంటూ వస్తున్నావు అనుకో, ఏమవుతుందో తెలుసా? నిన్ను జీరోగా క్యాలిక్యులేట్ చేస్తారు. అంటే వీడు నిన్నన్న వీడు వాడతాడు, వీడు నిన్నన్న వీడు ఏం అనడు. వాని దృష్టిలో ఏంటంటే వీడిని అంటే నా సిచ్యువేషన్ ఏమైపోద్దో, నా జాబ్ ఏమైపోద్దో, నా ఫ్యామిలీ ఏమైపోద్దో అనే భయం వాళ్ళది.
అంత కష్టపడి ఇంత చేసుకొని వీనితో లొల్లి పెట్టుకొని ఇప్పుడు మళ్ళీ నా జాబ్ పోతే వాళ్ళ పరిస్థితి ఏం కావాలి, ఇంటికాడ పరిస్థితి ఏం కావాలని ఆ భయంతో వాడు ఎన్నన్నా ఏమన్నా అన్ని మూసుకొని పని చేస్తాడు. సో ఇక్కడ ప్రాబ్లం ఏంటంటే ఈ మనిషి ఆలోచించే తప్పులేదు. ఎవడైతే ఆ, చేస్తాడో మళ్ళీ అట్లా పని చేయించుకొని డ్రామాలు చేసుకుంటే వాడేమనుకుంటాడంటే వీడిని ఎంత టార్చర్ పెట్టినా ఏం చేసినా మనల్ని ఓడి వీకలేడు, వీడు నా కింద బానిస లెక్క వస్తాడు అని వాడు ఫిక్స్ అవుతాడు. బై మిస్టేక్ ఏదో రోజు వీడు రివర్స్ అయినా కొంచెం సీరియస్గా మాట్లాడినా కూడా వాడిని టార్చర్ పెట్టి స్టార్ట్ చేస్తాడు. సో అందుకే ఎవ్వరికి భయపడకూడదు. మీ యాటిట్యూడ్ యాటిట్యూడ్ అయినా చూపించాలి. ఎట్లుంటే అయ్యేదైతే పీకేది ఎందుకు. ఓకే, ఓవర్ అయిపోయింది కదా. సరే, రూమ్కి వచ్చేసిన నేను కూడా. బాయ్.